శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ శుభ సమయాన అదృష్టం ఐశ్వర్యం అందజేయడానికి వచ్చాను బిడ్డ. ఒక్క నిమిషం వింటే చాలు, ఊహించినంత శుభవార్త వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నాకన్నీ తెలుసమ్మా, ఎవరికి ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఏది ఇస్తే వారి జీవితం సరైనదిగా ఉండి వారికి అన్నీ బాగుంటాయో ఆ విషయాలన్నీ నాకు బాగా తెలుసు. కాబట్టి మీకు ముందు ముందు ఏం జరుగుతుందో మీకు తెలియదు. కాబట్టి మీరు అడిగినవన్నీ నేను వెంటనే సమకూరిస్తే మీకు ఏ విధమైన ప్రమాదం వస్తుందో నాకు ముందుగానే తెలుసు బిడ్డ. అందుకే మీకు ఏది ఇవ్వాలో, మీకు ఏది సరైనదో, ఏది ఇస్తే మీరు సంతోషంగా ఉంటారో, లేదంటే మీరు ఏది ఇస్తే ఆనందంగా ఉంటారో, లేదంటే మీ కర్మఫలాలు అనుభవించాలంటే ఏది ఇవ్వాలో ఇవన్నీ కూడా నాకు తెలుసు. కాబట్టి అవన్నీ మీకు ఎలా ఇవ్వాలో, ఏమి ఇవ్వాలి, మీ కర్మ ఫలితాలు బట్టి, మీరు చేస్తున్న మంచి ఫలితాలు బట్టి అవన్నీ కూడా అందిస్తూ ఉంటాను. అంతేగాని మీరు అర్థం చేసుకోకుండా బాబా ఎన్నిసార్లు ఇలా చేస్తూ ఉంటావు, ఎన్ని సంవత్సరాలైనా మా జీవితాలు ఇలా ఆనందాలు నింపకుండా ప్రతిరోజు ఏదో ఒక మాటతో మభ్యపెడుతూ కొన్ని మాటలైతే చెప్తూ ఉన్నావు, అంతే తప్ప నా జీవితంలో వెలుగును పంచే శుభవార్త మాత్రం ఇప్పుడు వరకు వినలేదు బాబా అని నువ్వు అనుకోవచ్చు. నీకు ఏదైతే ప్రయోజనకరంగా ఉంటుందో, ఏదైతే నీ జీవితానికి హాని చేస్తుందో ఇవన్నీ చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ బాబాపై పడి ఉంది కదా. ఏదైనా సరే మీరు అడిగినవన్నీ చేసే ముందు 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 రోజుల్లో దానివల్ల మీకు ఏదైనా నష్టం కలుగుతుందా లేదా, దానివల్ల ఏదైనా ప్రమాదం వాటిల్లుతుందా లేదా అని నీ బాబా ఆలోచిస్తాడు బిడ్డ. నువ్వు కోరింది నెరవేర్చినప్పుడు, అది నీకు చెడు జరిగినప్పుడు మళ్ళీ నువ్వు నీ బాబాని కదా దూషిస్తావు. బాబా మీకన్నీ తెలుసు కదా, మీకు తెలిసినప్పుడు నేను అడిగినప్పుడు ఆ కోరిక నెరవేర్చకుండా ఉండాల్సింది, నువ్వు ఆలస్యం చేయాల్సింది, దాని నుంచి శాశ్వతంగా నాకు దూరం చేయవచ్చు కదా అని ఈ విధంగా నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు బిడ్డ. కాబట్టి నువ్వు అడిగినవి కాస్త ఆలస్యమైనా కూడా నీ జీవితాల్లో పంచిపెట్టేటటువంటి వెలుగుల్ని అతి జాగ్రత్తగా నీకు అందిస్తానమ్మా. అందుకే ఏదైనా చేసే ముందు ఒక్కసారి ఆలోచించుకోవాలి తల్లి. అది సరైనదా కాదా అనేది మీకు తెలియనంత విధంగా అయితే ఉండదు కదా. అంతా కూడా నువ్వు చేసుకున్న విధంగే. అతి మంచితనం వల్ల, నువ్వు చేసుకున్నటువంటి పనుల వల్ల నువ్వు కోల్పోయినటువంటి కొన్ని బంధాలను, అలాగే నువ్వు జీవితంలో మరలా కావాలని ఎక్కువగా అర్థిస్తూ ఉన్నావు. నీ జీవితాన్ని మరలా నీకు ఇవ్వలేను. కానీ ఏదైనా సరే నీ సాయి తండ్రి ఎందుకు ఇలా చేస్తున్నాడనేది పూర్తిగా అర్థమయ్యేలా చేస్తాను. ఎందుకు నీ జీవితాన్ని ఈ విధంగా చేశారని ప్రతిరోజు అడుగుతున్నావు కదా బిడ్డ. ఎందుకు అలా చెయ్యవలసి వచ్చిందో నీకే ముందు ముందు రోజుల్లో నీకే తెలుస్తుంది. జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఇప్పటి వరకు అన్నీ కూడా గతం చేదు జ్ఞాపకాల్ని మిగిల్చిందని, నువ్వు ఇప్పటి వరకు ఏ సంతోషం పొందలేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. ఇది నీకోసం మాత్రమే నేను చెప్తున్నటువంటి రహస్యం బిడ్డ. నీ జీవితానికి మంచి బాటను అలాగే మంచి మార్గాన్ని చూపించబోతున్నాను. నీకు సంబంధించినటువంటి ప్రతి విషయం కూడా నువ్వు మొదలు పెట్టాలనుకుంటున్నావు. ప్రతి పని కూడా అపజయం పొందుతావని, ఇప్పటి వరకు కూడా నీకు ఏది కలిసి రావడం లేదని నీ జీవితం పట్ల చాలా నిరాశగా ఉన్నావు. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలనైనా సరే ఇష్టంగా స్వీకరించావు బిడ్డ. అలాగే ఎంత కష్టమైనా సరే చాలా సంతోషంగా, చాలా ఎక్కువగా అనుకున్న దానికంటే ఎక్కువగా శ్రమ చేసి ఎంతో లాభాన్ని పొందావు. నువ్వు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి కూడా కొన్నిసార్లు ఏర్పడింది. ఇక నువ్వు పడాల్సిన బాధ అవసరం లేదు తల్లి. తిరిగి మరలా నీకంతకన్నా మంచి గొప్ప మార్గాన్ని చూపించబోతున్నాను. కష్టం నీది, అలాగే శ్రమ నీది కాబట్టి దానికి వచ్చినటువంటి ప్రతిఫలం కూడా నీకే దక్కుతుంది తల్లి. అందులో ఎలాంటి అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అలాగే బాబా నేను ఇంత కష్టపడ్డాను, దానికి తగిన ప్రతిఫలం ఏమీ రావడం లేదు, దానివల్ల ఈ జీవితం పట్ల ఎంతో నిరాశగా ఉంటుంది తల్లి. అలాగే రోజు రోజుకి నీపై ఉన్నటువంటి భక్తి, ప్రేమ అవన్నీ కూడా సన్నగిల్లిపోతున్నాయని బాధపడుతున్నాను తండ్రి. ఈరోజు నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని నీకు తప్పకుండా వెతుక్కుంటూనే నీ గుమ్మం వరకు వచ్చేలా చేయబోతున్నాను బిడ్డ. నీకు వచ్చినటువంటి ప్రతిఫలాన్ని, మంచి జీవితాన్ని ఎప్పుడైనా సరే కాస్త అతి మంచితనం తగ్గించుకుని ప్రతి ఒక్కరిని కూడా అన్నీ చెప్పుకోకుండా నీకు ఏదైతే కష్టాల్లో శ్రమను చేశావో దానికి వచ్చినటువంటి ప్రతిఫలంగా భావించి మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరితో కలిసి ఆనందంగా జీవితాన్ని అనుభవించు.
అలాగే పేదవారికి కానీ లేని వారికి కానీ సహాయం అందిస్తే వారి యొక్క ఆశీస్సులు కూడా నీ కుటుంబానికి ఎప్పుడూ ఉంటాయి. నలుగురితో కలిసి అలాగే గొప్పలు చెప్పుకుంటూ నీకున్నటువంటి అతి మంచితనం వల్ల దాన్ని కూడా పోగొట్టుకోకుండా కాస్త జాగ్రత్తగా ఉండు. ముందు ముందు రోజుల్లో నీకు కష్టాలనేవి రాకుండా ఎప్పుడు కూడా నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి. ఇప్పటి వరకు అతి మంచితనం వల్ల ఎంతో ధనాన్ని నువ్వు పోగొట్టుకున్నావు. నాకు ఇది కష్టం వచ్చిందని ఎవరైనా సరే కపట నాటకాలు ఆడినప్పుడు నువ్వు ఆ కష్టం నిజమే అని నమ్మి నీ దగ్గర ఉన్న ధనాన్నంతా కూడా ఇచ్చి వారికి సహాయం చేశావు. ఈరోజు ఈ కుటుంబం ఇలా ఉండడానికి కారణం కూడా ఒక రకంగా నువ్వే బిడ్డ. కాబట్టి ఎవ్వరిని కూడా అతిగా నమ్మద్దు. మంచితనం ఉండాలి, సహాయం చెయ్యు. సహాయం చేయమని నేను అడగడం చెయ్యొద్దని నేను అనడం లేదు. కాకపోతే నీకున్న దాంట్లో ఎంతో కొంత ఇవ్వాలి తప్ప నీకు ఉన్నదంతా కూడా ఎవరో నీ ముందు వచ్చి ఏడుస్తూ అర్థిస్తూ ఉంటే అంతా ఇచ్చేయడం కరెక్టేనా బిడ్డ? ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఒక్కసారి నీ కుటుంబం గురించి ఆలోచించు. రేపొద్దున్న వారి పరిస్థితి ఏంటని ఆలోచించావా? ఎవరైనా ఒక మంచి మాటలు చెప్తూ నీ ముందు పొగుడుతూ వస్తే వారికి సహాయం చేస్తున్నావు. ఎవరు ఏడుస్తూ వచ్చి నీ ముందు నిలబడితే వారి దగ్గర వారికి కూడా నీకు ఉన్నదంతా కూడా ఇచ్చేస్తున్నావు. కానీ రేపొద్దున నీ కుటుంబం పరిస్థితి ఏంటి, నీ పిల్లల భవిష్యత్తు ఏంటి అనేది కాస్త కూడా నువ్వు ఆలోచించడం లేదు బిడ్డ. కాబట్టి ఎవరు ఏంటో తెలుసుకో, ఎవరు ఎందుకోసం వస్తున్నారో తెలుసుకో, ఎవరు ఏ విధంగా నిన్ను ఎందుకు పొగుడుతున్నారో తెలుసుకో. అవసరం కోసం పొగుడుతున్నారా లేదా నిజంగా నీలో టాలెంట్ ఉండే పొగుడుతున్నారో అవన్నీ కూడా గమనించు. ఎవరు ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నారో అన్నీ కూడా గమనించి ఎవరితో ఎంతలో ఉండాలో అంతవరకే ఉండి ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచి నీ జీవితాన్ని చక్కగా మలుపుదిద్దుకో బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.